స్వర అయితే అభికి చేయించాల్సిన కార్యక్రమాలన్నీ చేపించి ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోదామని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంటికి తాళం వేసేసి పద బయలుదేరదామని చెప్పని అభి కైలాకైతే బ్యాగులు తీసుకొని మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదామని పిల్లలకైతే చెప్తుంది. వాళ్ళు బ్యాగులు తీసుకొని అయితే రెడీగా ఉండి అమ్మ ఎక్కడికి తీసుకెళ్తున్నామని అయితే అడుగుతారు. పద మళ్ళీ చెప్తానని చెప్పని వాచ్మెన్కి అయితే ఇంటి తాళాలు అయితే స్వర ఇచ్చేసి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము, ఎవరు అడిగినా నువ్వు చెప్పవద్దు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది స్వర. ఇంతలో అక్కడికి కాశీ అయితే వస్తాడు. ఆటో దిగగానే అక్క నేను తిరుపతి వెళ్ళేసరికి నువ్వు ఇట్లా చేస్తున్నావక్క, నేను నన్ను మర్చిపోయావా అని చెప్పని అయితే స్వరాని బా కాశీ అడుగుతాడు. అడగగానే లేదు కాశీ, మేమైతే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నామని అయితే చెప్తాడు. అక్క ఎక్కడికి వెళ్తారక్క మీరు నన్ను వదిలిపెట్టి, మీరు మా బస్తీలో ఉందు రెండక్క, మీతో పాటు నాకు తోడుగా మీరు, మీకు తోడుగా నేను ఉంటాను, మిమ్మల్ని బాగా చూసుకుంటానక్క అని చెప్పనైతే స్వర అని అడుగుతాడు. లేదు కాశీ, మేము ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాము అంటాడు. లేదక్క ఒక్కసారి ఆలోచించక్క, నేను నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను జాగ్రత్తగా చూసుకుంటామక్క, మీరు పిల్లల్ని తీసుకొని ఎక్కడికో వెళ్ళవద్దక్క అని చెప్పనైతే స్వరాని కాశీ బతిమలాడుతూ ఉంటాడు. స్వర అయితే ఏం చెప్పాలో ఆలోచించ ఆలోచిస్తూ ఉండాలా వద్దా అనేది అయితే అర్థం కాకుండా ఉండిపోతూ ఉంటుంది. అమ్మ ఏం చెప్తుందో ఏమో అని అయితే బాబీ అను కైలా అయితే ఎదురు చూస్తూ ఉంటాడు.